మాజీ సీఎం కేసీఆర్ పై కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ సంచల వ్యాఖ్యలు చేశారు కరీంనగర్ జిల్లాలో బండి సంజయ్ మున్సిపల్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ ఎన్నికల్లో బీజేపీ అత్యధిక స్థానాలు గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు బీజేపీ శ్రేణులు కష్టపడి అభ్యర్థుల గెలుపు కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు ఈ సందర్భంగా కేసీఆర్ గురించి బండి సంజయ్ ప్రస్తావించారు ఫామ్ హౌస్ లో ఉన్న కేసీఆర్ ను బయటకు లాక్కొచ్చారని అన్నారు కేసీఆర్ మెడలు వంచింది తానేనని తాను ఎవరికి భయపడనని బండి సంజయ్ షాకింగ్ కామెంట్స్ చేశారు ఇలా పోటీ చేయడానికి ఇవ్వలేదు మళ్ళీ నిష్పత్న ఇలా మేయర్ గెలిపి మా మేయర్ కరీంనగర్ లో పువ్వు మేయర్ అయినక ఈ కబ్జాలు చేసే మిగతా వాళ్ళ కూడా జైలుకు వస్తాను గ్యారెంటీ జైలు గ్యారెంటీ ఎవరు నిష్పలేదు పేదల కోసం పనిచేస్తున్నాం మేము ఇలా నిధులు నేను తీసుకొచ్చినా మీరు గెలిపించక ఢిల్లీకి పోయి నిధులు తీసుకొస్తే ఈ నిధులు దారి మళ్ళించే ప్రయత్నం చేశారు మొన్న నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయలు వరకు వచ్చిన పైపుల కోసం అని ఇప్పుడు యాభై కోట్ల రూపాయలు ఆల్రెడీ ముస్పాట్ల ఉన్నాయి యాభై కోట్ల రూపాయలు ఆల్రెడీ ఉన్నాయి రోడ్ల కోసం అని ఇలా మమ్మల్ని గెలిపిస్తే మమ్మల్ని గెలిపిస్తే ఆ పైసలు మళ్ళా వస్తాయి మీరు రోడ్లకు వస్తాయి ఇలా మమ్మల్ని గెలిపేకుంటే ఆ పైసలు మొత్తం దారి మళ్ళ మళ్ళీ మళ్ళా చేరు కోసం మీకు రోడ్లు వద్దా వద్ద అభివృద్ధి కావాలన్నా వద్ద నిధులు నిధులు తెచ్చేది మనం ఇచ్చేది మనం అభివృద్ధి చేసేది మనం వాళ్ళు మాత్రం అవినీతి పాల్పడతారు ఉన్నదన్న కమిషన్ క్వాలిటీ లేకుండా పనులు చేస్తారు రోడ్లన్నీ చేస్తారున్నాయి పైసలు మొత్తం దొంగిపేరు ఇవాళ మళ్ళా మాకు అవకాశం ఇవ్వండి అంటారు ఎందుకంటే ఉన్నాయి దోసుకపోదామని ఇవాళ మనకు ఓటేకుంటే పువ్వు గుర్తు గెలుగుంటే నిధులు దారి మతాయి అభివృద్ధి మధ్యలో అవుతుంది రోడ్లు అవుతాయి మోర్లు అవుతాయి మళ్ళీ రావు నిధులు వస్తే మాత్రం వాళ్ళు దబ్బిపోతారు అక్క ఇలా పరిస్థితి అది పైసలు తెస్తే వాళ్ళు మేం చేస్తూ ఉంటారు ఇక కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఈ రెండు సంవత్సరాలు ఒక్క పైసలు ఇచ్చిందాక అరే రోడ్లు కర్మే పక్క పెట్టు మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తారు అడవులకు తులం బంగారం ఇస్తారు ఇచ్చిరా